నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఇచ్చిన హామీలను ఎలా నెరవేర్చాలా తెలియక తల పట్టుకున్న కాంగ్రెస్ పార్టీ అంటున్న బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మణుగూరులో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పినపాక నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం నోటికి ఏది వస్తే అది మాట్లాడారని, వాటినే హామీలుగా ఇచ్చారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలు ఎలా అమలు చేయాలో అర్థం కాని పరిస్థితి నెలకొందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలలో పదమూడు అంశాలు ఉన్నాయని, నగదు బదిలీ హామీ ఒక్కటి కూడా నెరవేర్చలేదన్నారు. మహిళలకు ఉచిత ఫ్రీ బస్సులు పెట్టారని, ఇప్పటికీ ఆర్టీసీకి ఒక్క రూపాయి కూడా చెల్లించలేదని, ఆర్టీసీ ఉంటుందో పోతుందో తెలియని పరిస్థితి నెలకొందన్నారు. రైతు భరోసా రైతులకు పదహైదు వేలు, కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని ఇప్పటి వరకు ఇవ్వలేదన్నారు. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు, తులం బంగారం, సైకిల్ మోటార్లు, చదువుకున్న వారికి నగదు, వీటికి ఎగనామం పెట్టడం కోసమే రైతు రుణమాఫీని తెర మీదకి తీసుకువచ్చారన్నారు. దమ్ముంటే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ప్రజల్లో ఉండి ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటుందని, న్యాయం జరిగే వరకు వదిలే ప్రసక్తే లేదని అన్నారు. Reporting S R seven T V news, Pinapaka division reporter Srinivas.
ప్రధానంగా ఎన్నికల కోసం అనేక హామీలు ఇచ్చింది. ఎన్నికల్లో కేవలం అధికారం కోసం అడ్డదిడ్డంగా నోటికి ఏదొస్తే నోటికి ఏదొస్తే దాన్ని మాట్లాడింది. నోటికి ఏదొస్తే అదే హామీగా ప్రజలకి అడ్డగోలు హామీలు మాట్లాడింది. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఏం చేయాలనో కూడా అంతుపట్టే పరిస్థితి లేదు వాళ్ళకి. వాళ్ళకి అర్థం కాక ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా గాలికి వదిలిపెట్టి ఆరు హామీలల్లో పదమూడు అంశాలు ఉన్నాయి. పదమూడు అంశాలల్లా అన్నీ కూడా ఖాతాలే పెట్టారు తప్ప నగదు బదిలీ చేసేటువంటి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేకపోయారు. ఎందుకంటే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, అది ఇమీడియట్గా డబ్బులు ఇవ్వాలి. అదే గ్యాస్ చెప్పారు ఖాతానే, ఆర్టీసీ బస్సు ఖాతానే. మూలధనం మీద ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్రీగా ఖాతా పెట్టే వాటిని నడిపించారు. రేపు ఆర్టీసీ ఏమవుతుందో, ఎవరికి అంత చిక్కే పరిస్థితి లేదు. ఇప్పటికే కర్ణాటక ఆర్టీసీ పని అయిపోయింది. మరి ఇక్కడ ఆర్టీసీ కూడా నాలుగు రోజుల తర్వాత ఇప్పటివరకు ఒక రూపాయి చెల్లించింది లేదు ఆర్టీసీకి. అది ఉంటుందా పోతుందా ఊడిపోతుందా అర్థం కానటువంటి పరిస్థితి. అట్లాగే రైతులకు ఇచ్చినటువంటి హామీ కూడా అంతే, పదిహేను వందల రూపాయలు రైతుకు పదిహేను వేల రూపాయలు మరి రైతు భరోసా అన్నారు. అట్లాగే పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు కూడా, వ్యవసాయ కూలీలకు కూడా ఇస్తామని చెప్పారు. తర్వాత తులం బంగారం ఇస్తామన్నారు. ఏ ఒక్కటి కూడా వీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇవన్నిటికీ ఎగనామం పెట్టడం కోసమే ఇవాళ రైతు రుణమాఫీని చేయడానికి ఏదో నానా అవస్థలు పడి, అప్పులు చేసి, నానా తిప్పలు పడి అది ఒకేసారి కూడా చేసే పరిస్థితి లేదు. ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. అది మూడు విడతలు కావచ్చు, నాలుగు విడతలు కావచ్చు, మరి అది ఎక్కడ దాకా పోతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇవాళ రైతు భరోసా ఎందుకు ఇవ్వట్లేదు, రైతు కూలీలకు ఇస్తానన్న పదిహేను పన్నెండు వేలు ఎందుకు ఇవ్వట్లేదు, మరి అట్లాగే తులం బంగారం ఎందుకు ఇవ్వట్లేదు, మరి సైకిల్ మోటార్లు ఎందుకు ఇవ్వట్లేదు పిల్లలకి? సైకిల్ మోటార్లు ఇస్తా అన్నారు కదా వాళ్ళే. తర్వాత ఇంటర్ పాస్ అయితేనేమో ఇరవై ఐదు వేలు, డిగ్రీ పాస్ అయితే యాభై వేలు, పీజీ పాస్ అయితే లక్ష రూపాయలు, అట్లాగే మరి పిహెచ్డి చేస్తేనేమో మరి ఐదు లక్షల రూపాయలు అన్నారు. అట్లాగే మెగా డిఎస్సి అన్నారు. ఇవాళ డిఎస్సీలు ఎన్ని పోస్టులు పెట్టిరండి? ఇవాళ మెగా డిఎస్సి అని చెప్పారు. ఆ రోజు ఎన్ని పోస్టులు పెట్టిర్రు? ఆ రోజు శాసనసభలో మేము గ్రూప్ టూ కింద నిర్వహిస్తూ ఉంటే దానికి డేట్లు మార్చమని చెప్పేసి ఆ రోజు అడిగారు. మరి మా ప్రభుత్వం ఆ రోజు స్పందించి డేట్స్ మార్చింది. కానీ ఈరోజు మరి ఆ రోజుల మరి వీళ్ళు ఎగ్జామ్స్ రాస్తా ఉన్నారా? ప్రజల తరఫున ప్రజాప్రతినిధిగా మనం ప్రభుత్వాన్ని అడుగుతాం. అట్లాగే ఆ రోజు మీరు కూడా అడిగినరని చెప్పి ఆలోచనతో మేము కూడా చేంజ్ చేసాం కొన్ని ఎగ్జామ్స్ ఆ రోజు పెట్టే రోజున. కానీ ఇవాళ అడిగినటువంటి పిల్లల్ని అసలు నోరు జారి మాట్లాడుతూ ఉన్నారు, నిరుద్యోగుల్ని అడ్డుగోలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ అనేక సమస్యలు ఇవాళ రాష్ట్రంలో ఆరు నెలలకే ఇంత దిగజారిపోయి ప్రజల నుండి, నిరుద్యోగుల నుండి మరి ఇంత వ్యతిరేకత కూడా కట్టుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇటువంటి ప్రభుత్వం ఏదో విధంగా ఏ రోజుకు ఆ రోజు రోజుని దాట వేస్తూ పోతా ఉంది తప్ప ప్రజలకి ఒరగదీసింది ఏమి లేదు. ఒక ముసలమ్మ పేరు ఉండే పేపర్లో రాసిరు మొన్న, ఇది పింఛను వచ్చిందని చెప్పేసి లక్షన్నర లక్ష డెబ్బై వేల రూపాయలు రికవరీ చేయాలని చెప్పేసి నోటీస్ ఇచ్చారు. నేనేమంటా ఉన్నానంటే రికవరీ నోటీస్ నీకు కాదు, ప్రజలు నీకు ఇస్తారు, ఇచ్చే రోజు దగ్గరకు వచ్చింది నీకు.